అర్జున్ అర్జున్ అని అరుస్తుంటే వాళ్ళామెను ఈడ్చికెళ్లి చంపేశారు. సిమ్లా మంచు కురుస్తున్న ఆ రాత్రి 1 గంట సమయం. ఆ చలిలో 27 ఏళ్ల వ్యక్తి ఆయాసపడుతూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతున్నాడు. అతని పేరు అర్జున్. లోపలున్న పోలీస్ కానిస్టేబుల్ దగ్గరకొచ్చి, సార్, నా భార్య ప్రియ కనిపించడం లేదు అని కంప్లైంట్ ఇచ్చాడు. అతని బాధ చూస్తే అక్కడున్న పోలీసులకు కూడా గుండె బరువెక్కింది. మామూలుగా అయితే ఇలాంటి కేసుల్లో భర్తనే ముందుగా అనుమానిస్తారు. కానీ అర్జున్ని చూస్తే అనుమానం రావట్లేదు, జాలి కలుగుతోంది. ఎందుకంటే వాళ్ళది సామాన్యమైన ప్రేమ కాదు. అసలు ఏం జరిగిందో తెలియాలి అంటే ముందు మనకి వాళ్ళ గతం తెలియాలి. అర్జున్, ప్రియ 4 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. కాలేజీలో మొదలైన ప్రేమ పెద్దలు ఒప్పుకోకపోయినా అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. ప్రియ అంటే అర్జున్కి ప్రాణం. ఆమె కోసం ప్రపంచాన్ని ఎదిరించిన వాడు ఆమెను చంపుతాడంటే ఎవరు నమ్ముతారు? హనీమూన్కి సిమ్లా వచ్చారు. ఆ రోజు సాయంత్రం కూడా మాల్ రోడ్లో చేతిలో చేయి వేసుకుని తిరిగారు. కానీ ఆ చీకటి కొండల్లో వారి కోసం ఒక మృగం పొంచి ఉందని ఆ అమాయకపు జంటకి తెలియదు. కేసు ఫైల్ అయింది. ఇన్స్పెక్టర్ రతన్ సింగ్ రంగంలోకి దిగారు. అర్జున్ మీద ఎవరికీ అనుమానం లేదు. పోలీసుల అనుమానమంతా సిమ్లాలో తిరిగే ఒక కిడ్నాప్ ముఠా మీద. అంతకుముందు ఇలా అమ్మాయిలు కనిపించకుండా పోయిన సంఘటనలు చాలా జరిగాయి. ఆ రాత్రి పోలీసులు ఆ ముఠా స్థావరం మీద దాడి చేశారు. ఒకడిని పట్టుకుని చితక్కొట్టారు. కానీ వాడు, మాకేం తెలీదు సార్, మేము ఆ జోలికే పోలేదు అని కాళ్ళవేళా పడ్డాడు. పోలీసులకి దిక్కుతోచలేదు. ఏ క్లూ దొరకలేదు. స్టేషన్లో అర్జున్ తల పట్టుకుని రోధిస్తున్నాడు. తెల్లవారింది. పోలీసులకి ఒక సమాచారం వచ్చింది. మషోబ్రా లోయలో ఒక డెడ్ బాడీ, ప్రియా విగత జీవిగా పడి ఉంది. అసలు ఆ టైంలో ప్రియా ఎందుకు బయటకొచ్చింది? లోయలో ఎలా జారిపడింది? అర్జున్ని అడిగితే, రాత్రి 10 గంటలకే నిద్రపోయాం. అర్ధరాత్రి లేచి చూసేసరికి ప్రియ రూంలో లేదని చెప్తున్నాడు. పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. డాక్టర్ చెప్పిన మాట కేసుని మలుపు తిప్పింది. ఇది ప్రమాదం కాదు. ఆమె తల వెనుక ఎవరో ఐరన్ రాడ్తో బలంగా కొట్టారు. ఆ దెబ్బ వల్లే ఆమె చనిపోయింది. అంటే ఎవరో పక్కా ప్లాన్ ప్రకారం హత్య చేశారు. కానీ ఎవరు, ఎందుకు? హంతకుడు ఎంత తెలివైన వాడైనా ఒక చిన్న తప్పు చేస్తాడు. ఇన్స్పెక్టర్ సింగ్ హోటల్లో సీసీటీవీ ఫుటేజ్ ని మరోసారి చెక్ చేశాడు. అర్జున్ స్టేట్మెంట్ ప్రకారం రాత్రి 10 గంటల తర్వాత గది దాటి బయటకు రాలేదు. కానీ సీసీటీవీలో రాత్రి 11:30 అర్జున్ హోటల్ పార్కింగ్ ఏరియాకెళ్లాడు. అక్కడొక నల్లని కారు చాగింది. అర్జున్ ఆ కారులో ఉన్న వ్యక్తితో 10 నిమిషాలు మాట్లాడారు. అర్ధరాత్రి హనీమూన్ జంటని కలవడానికి వచ్చిన ఆ ఆగంతకుడెవడు? ఆ కార్ నంబర్ ట్రేస్ చేస్తే పోలీసులకి మైండ్ బ్లాక్ అయింది. అది ఢిల్లీకి చెందిన ప్రసాదరావు అనే వ్యక్తిది. ప్రసాదరావు ఎవరు? అర్జున్ సొంత మావయ్య. హనీమూన్లో ఉన్న మేనల్లుణ్ణి కలవడానికి మావయ్య అర్ధరాత్రి రహస్యంగా ఎందుకొచ్చాడు? పోలీసులు నిలదీసేసరికి అర్జున్ నిజం కక్కాడు. ఆ నిజం వింటే కోపం కాదు, అసహ్యం కలుగుతుంది.
అర్జున్ మావయ్య ప్రసాదరావు కూతురు రమ్యకి అర్జున్ అంటే చాలా ఇష్టం. ప్రసాదరావు కూడా తన కూతుర్ని అర్జున్కిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాడు. కానీ అర్జున్ ప్రియని పెళ్లి చేసుకున్నాడు. అర్జున్ హనీమూన్కొచ్చిన రాత్రి ఢిల్లీలో రమ్య ఆత్మహత్యాయత్నం చేసింది. కూతురి పిచ్చి ప్రేమను చూసి ప్రసాదరావు రగిలిపోయాడు. వెంటనే సిమ్లా వచ్చి ఆ పార్కింగ్లో అర్జున్ని బెదిరించాడు. నా కూతురు అక్కడ చావు బతుకుల్లో ఉంది, నువ్వు లేకపోతే బ్రతకదు. ఇప్పుడు నువ్వు ప్రియను వదిలేసి రాకపోతే నీ తల్లిని నిన్ను రోడ్డు మీద కీడుస్తా, మీ బ్రతుకులు నాశనం చేస్తా అని బెదిరించాడు. అర్జున్ భయస్థుడు, పిరికివాడు. మావయ్య తలుచుకుంటే ఎంతకైనా తెగిస్తాడని అర్జున్కి తెలుసు. తన తల్లి రోడ్డు మీద పడుతుందన్న భయం అతన్ని మృగాన్ని చేసింది. మావయ్య ప్లాన్ ప్రకారం ప్రియకి సర్ప్రైజ్ ఇద్దాంరా అని అర్జున్ ఆమె నా చీకటి లోయ దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ మావయ్య మనుషులు రెడీగా ఉన్నారు. అర్జున్ పక్కకు తప్పుకున్నాడు. ప్రియ అర్జున్ అర్జున్ అని అరుస్తుంటే వాళ్ళు ఆమెను ఈడ్చికెళ్లి చంపేశారు. అర్జున్ అక్కడి నుంచి పారిపోయాడు. అర్జున్ జైలుకు వెళ్ళాడు. కానీ ఒక్కసారి ఆలోచించండి, అర్జున్ కత్తి పట్టి చంపలేదు, కానీ భయం అనే ఆయుధంతో ఒక నమ్మకాన్ని చంపేశాడు. ప్రపంచంలోకెల్లా ప్రమాదకరమైన మనిషి ఎవరో తెలుసా? చెడ్డవాడు కాదు, నిర్ణయం తీసుకోలేని పిరికివాడు. ఎందుకంటే వాడు తనని తాను కాపాడుకోవడానికి ఎవరినైనా బలిస్తాడు. మీ పక్కనున్నది ఎవరు? మనిషా లేక మనిషి రూపంలో ఉన్న పిరికితనమా? జాగ్రత్త.